Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే పండు మిర్చి చింతకాయ పచ్చడి అండి. ఇది మా తెలంగాణ సైడు ఇలా చేస్తారనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా తెలంగాణ ప్రాసెస్ ఎలా చేస్తారనేది వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనకి శీతాకాలంలో ఇవి దొరుకుతాయి కాబట్టి కంపల్సరీగా చట్నీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అప్పుడప్పుడు వేసుకొని తింటే బాగుంటుందండి. నేనైతే పావు కేజీ చింతకాయలు తీసుకున్నాను, అలాగే ఎండుమిర్చి పావు తీసుకున్నాను అనమాట. వీటిని కడేసుకొని తొక్క తీసాను. కంపల్సరీ తొక్క తీయాలండి. చాలామంది డైరెక్ట్గా వేసి దంచేస్తారనమాట. మేమైతే అలా చేయమండి. కంపల్సరీ తొక్క తీసిన తర్వాతనే ఇలా దంచుకుంటాము. ఇలా దంచుకున్న తర్వాత అందులో సాల్ట్, పసుపు వేసి 3 డేస్ మగ్గనిస్తామన్నమాట. ఆ ప్రాసెస్ చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి వేడివేడి అన్నంలో పుల్ల పుల్లగా బాగుంటుంది. మార్కెట్లో పండుమిర్చి చూస్తేనే అసలు నోరూరుతుంది అనమాట. ఎందుకంటే కలర్ అనేది అంత బాగుంటుంది. అలా దంచేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం పసుపు వేసుకోండి, ఎందుకంటే అలా కలర్ షేడ్ అవుతూ ఉంటుంది. అందుకోసమే మనం పసుపు వేసుకుంటే కలర్ షేడ్ అవ్వదు. అలాగే నేను తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను కాబట్టి నేను మెజర్మెంట్తో ఏం తీసుకోవట్లేదు, టేస్ట్కి సరిపడానే నేను సాల్ట్ తీసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెం మెజర్మెంట్ చూసుకొని వేసుకోండి. నేను ప్రజెంట్ అయితే చూపిస్తున్నాను. ఇలా కంపల్సరీ రోట్లోనే నూరుకోవాలండి. రోట్లోనే నూరుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ చిన్న రోలు సరిపోతుందండి, ఎందుకంటే క్వాంటిటీ తక్కువనే కాబట్టి నేను ఇట్లా రోట్లోనే దంచుకున్నాను. అలా ఒక కంటైనర్లో తీసుకోండి. ఎక్కడ మాత్రం వాటర్ అనేది తగలనివ్వద్దు, ఎందుకంటే పచ్చడి పాడవుతుంది అనమాట. కనీసం మనకి ఇది ఒక 2 మంత్స్ దాకైనా వస్తుందండి. ఎందుకంటే మనం ఇది రెగ్యులర్గా వేసుకోము, ఎప్పుడో ఒకసారి మనకి తినాలనిపించినప్పుడు మాత్రమే వేసుకుంటాను కాబట్టి ఈజీగా ఒక 2-3 మంత్స్ ఈజీగా వస్తుంది అనమాట. అలా దంచేసుకొని తీసుకున్న తర్వాత వీటిని మనము ఒక 3 డేస్ పెట్టేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం అది ఆ గింజలు రావాలన్నమాట. గింజలు 3 డేస్ అలా పెడితేనే గింజలు వస్తాయి తొందరగా ఆ టైంలో మనకి. అలాగే పండు మిర్చిని నేను ఏం చేశానంటే కడిగి ఎండలో ఆరబెట్టుకున్నాను, ఎందుకంటే వాటర్ తడి అనేది ఉండొద్దండి. చాలామంది ఏంటంటే దాని పైన కాడలు తీసేసి వాష్ చేస్తూ ఉంటారు. కాడలు తీయకుండానే మీరు పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల వాటర్ పోయి మనకు వాటర్ కూడా ఉంటుందన్నమాట. అలాగే వెల్లుల్లిపాయ పడతాయండి. వెల్లుల్లిపాయలు నేను ఒక 4 తీసుకున్నాను. వీటికి వెల్లుల్లిపాయలు ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే ఇందులో కొంచెం జీలకర్ర వేసి వీటిని నేను ఇప్పుడు దంచుకుంటాను. వీటిని కూడా కచ్చపచ్చగా దంచేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. సేమ్ 3 డేస్ అనమాట. 3 డేస్ అయిన తర్వాత మళ్ళీ మనము మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే నేను జస్ట్ మొత్తం ఎక్కువ మెత్తగా దంచట్లేదండి, బరగ్గానే దంచుతున్నాను. అలా కొంచెం కొంచెంగా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దంచేసుకోండి. నాది చిన్న రోలే కాబట్టి నాకు ఇది సరిపోతుందండి. ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీ ఉంటే మిక్సీలో వేసుకోవచ్చు, లేదంటే పెద్ద రోలు ఉంటే దాంట్లో అన్నీ దంచేసుకోవచ్చు అండి. కానీ ఇవి దంచుకుంటేనే బాగుంటుందండి, ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. రోటీ పచ్చళ్ళు అంటాం కదా, మిక్సీలో కంటే ఇందులో టేస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. అందుకోసమే కొంచెం ఓపికగా చేసుకొని దంచుకోండి. మా తెలంగాణలో ఈ సీజన్ వచ్చిందంటే అందరూ ఇంటి ముందు కూర్చొని కేజీలు కేజీలు ఇలా చింతకాయలు పొట్టు తీయడానికి అని ఫ్రెండ్స్ ఇంటికి వస్తారనమాట. ఆ టైంలో మేము అందరికీ హెల్ప్ చేసేది, ఇది మేము కూడా తొక్కలు తీసేది. కానీ ఇప్పుడు ఏంటంటే అన్ని క్వాంటిటీ అంత క్వాంటిటీ ఇప్పుడు మనం పెట్టుకోవట్లేదు కాబట్టి జస్ట్ మనం కొంచెం కొంచెంగానే తక్కువ క్వాంటిటీలోనే మనము పెట్టుకుంటాం కాబట్టి అంత పని తక్కువగానే ఉంటుంది. నేనే చేసుకుంటున్నాను అనమాట, ఎవరి హెల్ప్ లేదండి, ఒకదాన్ని చేసుకుంటున్నాను. అలా దంచేసుకొని కంటైనర్లో పెట్టేసుకొని 3 డేస్ వరకు అది ఎలా అయిందని చూపిస్తాను మీకు ఈ వీడియోలో. కంపల్సరీగా ఎందుకంటే అది 3 డేస్ అలా పెట్టాలండి, ఎందుకంటే కొంచెం కారం కారంగా ఉంటుంది ఫస్ట్ టైం. అది ఏంటంటే అందులో సాల్ట్, వెల్లుల్లిపాయలు దంచి జీలకర్ర వేసాం కాబట్టి అదన్నీ పట్టాలి. 3 డేస్ మగ్గి అందులో ఉంటుందన్నమాట. అలాగే ఇందులో కొంచెం మెంతులు తీసుకోండి. మెంతులు కొంచెం ఫ్రై చేసుకొని వాటిని మిక్సీ చేసుకున్న పొడి దాంట్లో కలిపేసుకోండి. కంపల్సరీగా చట్నీ అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే మెంతులు లేదా ఆవాలండి. ఆవాలు కూడా అన్ని చట్నీల్లో వేసుకోరు. ఏ చట్నీలో వేస్తే బాగుంటుందో అదే చట్నీలో మనం వేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే నేను ఓన్లీ దీంట్లోనే వేస్తాను, ఓన్లీ మెంతులు వేస్తాను, ఆవాలు తీసుకునండి. అలా పొడి చేసుకున్న తర్వాత ఈ పొడిని ఇందులో కంటైనర్లో కలిపేసి స్టోర్ చేసుకోవడమేనండి. మొత్తం మిక్స్ చేసుకోండి. కానీ వాటర్ అయితే ఎక్కడ తగలనివ్వద్దండి, స్పూన్ కూడా ఉండకూడదు, ఎందుకంటే మళ్ళీ బూజు వస్తుంది, పచ్చడి పాడవుతుంది. అలా ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసుకొని కలిపేసుకొని సాల్ట్ చూసుకోండి. నేనైతే కరెక్ట్గానే వేసాను, నాకు సరిపోయిందండి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే మీరు వేసుకోండి టేస్ట్ తగ్గట్టుగా, మళ్ళీ తినేటప్పుడు కూడా మీరు వేసుకోవచ్చు. అలా సరిపోతుందండి, నేను తక్కువ క్వాంటిటీలోనే పెట్టాను. అలాగే ఇది 3 డేస్ అయ్యిందండి. 3 డేస్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను నేను, ఇలా అవుతుందన్నమాట. అంటే కొంచెం కలర్ అనేది షేడ్ అవుతుంది, ఎందుకంటే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం షేడ్ అవుతుంది. ఈ చింతకాయ మనము దంచి పెట్టుకున్నాం కదా, ఇందులో మనకి గింజలు ఉంటాయండి. ఆ గింజలు బాగా నానిపోయి అలా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. అవి తీసేసుకోండి. ఇవి గింజలను కూడా పడేయద్దండి, లాస్ట్లో వీడియో చూడండి లాస్ట్ వరకు.
అక్కడక్కడ నేను దంచినప్పుడు కొంచెం గింజలు నలిగిపోయాయి, అలాగే కొన్ని బాగున్నాయి. ఇలా మనం నానబెట్టాం కాబట్టి 3 డేస్లో ఆ తొక్కనే తొందరగా వస్తుంది. ఈ గింజలు కూడా మనం వేస్ట్ చేయొద్దండి, ఇవి కూడా తింటే బాగుంటుందండి. అది ఎలా తినాలనేది లాస్ట్లో చెప్తాను, చూడండి కంపల్సరీగా. ఈ వీడియో అందరికైతే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ పద్ధతిలో, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలా మొత్తం అన్ని గింజలు తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. మీ ఇష్టం అండి. నేనైతే పావు కేజీ పండుమిర్చి తీసుకున్నాను, పావు కేజీ చింతకాయ తీసుకున్నాను. ఒకవేళ పుల్లగా ఉండాలనుకుంటే ఇవి పావు కేజీ వేసుకోండి, హాఫ్ కేజీ చింతకాయ తీసుకోండి. నేనైతే ఈ క్వాంటిటీలో తీసుకుంటాను, సరిపోతుందండి, పుల్లదనం అనేది సరిపోతుంది. అలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని నేను ఏం చేస్తానంటే మొత్తం నేను ఇప్పుడు మిక్చర్లో వేస్తాను. గ్రైండర్ చేసిన తర్వాత ఒకేసారి గ్రైండ్ చేస్తానండి, ఎందుకంటే మనము తినేటప్పుడు కొంచెం కొంచెంగా మనం పోపు పెట్టుకోవాలి, ఒకేసారి పోపు పెట్టుకోవద్దు. మనకి ఏ టైంలో తినాలనిపిస్తే అలా కొంచెం కొంచెంగా తీసుకొని మీరు పోపు పెట్టేసుకొని తినేసేయండి, బాగుంటుంది. మీకు ఇలా చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో. అలా మీరు మెత్తగా కాకుండా అలాగే బరకగా కాకుండా మీడియం సైజులో చేసుకోండి. చింతకాయ పచ్చడి చాలామంది ఏంటంటే పేస్ట్ లాగా పడతారు, ఆ పచ్చడి అస్సలు తినాలనిపించదండి అన్నంలోకి. ఇలా బరగ్గానే ఉంటేనే అక్కడక్కడ మనకి చింతపండు కానివ్వండి, లైట్గా అక్కడక్కడ పండు మిర్చి కనబడుతుంది. అలా కనబడితేనే మనకి తినడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుందండి. మొత్తానికైతే మీరైతే మెత్తగా అయితే పట్టొద్దండి, కొంచెం అలా బరగ్గా పట్టుకోండి. తర్వాత దీన్ని నేను స్టోర్ చేసుకుంటాను, పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని పోపు పెడతానండి. పోపు కావాల్సిన ఏంటంటే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు క్రష్ చేశాను, దంచాను, అలాగే కరివేపాకు. ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులో ఆయిల్ తీసుకుంటాను. అలాగే జీలకర్ర, ఆవాలు, ఇందాక మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసి పోపు పెట్టేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి చట్నీస్కి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడితేనే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు చెప్పాను కదా సాల్ట్ తక్కువైతే వేసుకోండి. ఇదండి ఈ పచ్చడి మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. వేడి వేడి అన్నంలోకి పండుమిర్చి పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి. నాకు అసలు ఇవి చూడగానే నోరూరుతుందన్నమాట. సరిపోతుందండి, మనకి ఎంత కావాలో అంతనే పోపు పెట్టేసుకోండి, మొత్తం పెట్టుకోవద్దండి.
ఎప్పటికప్పుడు అలా ఫ్రెష్గా పోపెట్టుకొని తింటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఆ గింజల్ని నేను ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం కాల్చాలండి. ఎందుకంటే నేను 3 డేస్ ఇది నానబెట్టాను సాల్ట్లో. సాల్ట్ కూడా పట్టేసి ఉంటుంది దానికి. మేము చిన్నప్పుడైతే ఇలా కాల్చుకొని తినేవాళ్ళం అనమాట. మా అమ్మ చింతకాయలు ఇలా చారు చేసినప్పుడు గింజలు పడేయకుండా మేము ఏం చేసామంటే అలా వేయించుకొని తింటామండి. చాలా చాలా బాగుంటుందండి పచ్చివి. కొంచెం ఫ్రై అయిన తర్వాత, చల్లారిన తర్వాత తొక్క తీసుకొని తినండి. తొక్కతో తింటే కొంచెం ఒగరు అనిపిస్తుంది మీకు. తీసేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ అందులో మిక్స్ అయి ఉంటుంది కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇది కూడా చాలా మంచిదండి. ఇలా అయిపోతే సరిపోతుంది ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. కంపల్సరీగా ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.